ప్లీజ్ ఈ వీడియో నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దేవరాజు ఇంకా నేను తప్పు చేశానని ఒక్క సాక్ష్యం చూపించమనండి, ఒక్క సాక్ష్యం అని చెప్పి అంటూ ఉంటే ఇంకప్పుడు శివ ఇప్పుడే చూపిస్తానని చెప్పి ఇన్స్పెక్టర్ గారు అని పిలుస్తుంది. ఇంకా పోలీస్ అక్కడికి వస్తాడు. ఇంకా పోలీస్ వచ్చి శివ చెప్పండి సార్ అని చెప్పి అంటుంది. ఇంకా మీరు పొరపాటు పడ్డారని చెప్పడానికే వచ్చానమ్మా అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ అంటాడు. శివ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా లలిత కంప్లైంట్ ఇచ్చింది దేవరాజు మీద కాదండి, బాలరాజు మీద అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ అనగానే శివ లలిత వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. శివ ఏంటి మీరు అనేది అని చెప్తే అతని పేరు దేవరాజు కాదు బాలరాజు అని చెప్పి ఇంకా పోలీస్ అంటాడు. ఇంకా అప్పుడు దేవరాజు మంచి ముహూర్తం పెట్టించేద్దాం బావా అని చెప్పి ఇంకా దేవరాజు అంటాడు. ఇంకా అప్పుడు గంగా నా చెల్లెలి పెళ్లి విషయంలో నేను తొందర పడదలుచుకోలేదు అని చెప్పి ఇంకా గంగ అనగానే దేవరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా శివ ఏమో సంతోషపడుతూ ఉంటుంది. కాదు బావా అని చెప్పి దేవరాజు అంటుంటే ఇంకా అప్పుడు గంగ నువ్వు ఏ తప్పు చేయలేదని నా మనసుకి అనిపించినప్పుడే మంచి ముహూర్తం పెట్టుకుందాం, ఇదే నా నిర్ణయం అని చెప్పి ఇంకా గంగ అంటాడు. నా చెల్లెలే నాకు ముఖ్యం అని చెప్పి ఇంకా గంగ అంటాడు. ఆ మాటకి ఇంకా దేవరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంకా శివ ఏమో సంతోషపడుతూ ఉంటుంది. Thank you for watching.